Praise the Lord. ఈరోజు మనం మాట్లాడుకోబోయే అంశం స్తుతి. ప్రార్థనతో ముందుకెళ్దాం. స్తోత్రం దేవా, సర్వోన్నతుడా, ఈ యొక్క వాక్య భాగం ద్వారా మీరే మా అందరితో మాట్లాడి బలపరచమని, మిమ్మల్ని స్తుతించే సైన్యముగా చేయమని యేసునామములో ప్రార్థించడి పొంది ఉన్నామా పరమ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. కీర్తనల గ్రంథం 146వ అధ్యాయం 2వ వచనం మనం చూసినట్లయితే, నా జీవితకాలం అంతయు నేను యెహోవాను స్తుతించెదను, నా బ్రతుకు కాలం అంతయు నా దేవుణ్ణి కీర్తించెదను. సహజంగా మానవ హృదయం ఎప్పుడూ కూడా ప్రేమ కొరకు, అభినందనల కొరకు నిట్టూర్పు విడుస్తూ ఉంటుంది. ఎదుటివారు మనలను పొగిడినప్పుడు మనకు తెలియకుండానే మనం ఎంతో ఆనందిస్తూ ఉంటాం, ప్రోత్సహించబడుతూ ఉంటాం, నూతన బలం, నూతన శక్తి పొందుకున్నట్లుగా అనిపిస్తూ ఉంటుంది. కానీ కొన్నిసార్లు మనం చేసిన దాన్ని బట్టి ఎవరు మెచ్చుకోకుండా, దాన్ని బట్టి ఇంకా మనల్ని కించపరిచి మాట్లాడితే, ప్రోత్సహించకుండా ఉన్నట్లయితే మనం కృంగిపోవట సహజమే. ఏదో అపజయం పాలైనట్లు, జయం చూడనట్లు ఏదో నిట్టూర్పు విడుస్తూ ఉంటాము. సేమ్ అదే రీతిగా ఒక పారిశ్రామికవేత్త క్రింద ఒక యథార్థవంతుడైన ఒక మేనేజర్ ఉంటాడు. ఆ మేనేజర్ సమర్థతను బట్టి వ్యాపారం నానాటికి అభివృద్ధి చెందుతూ ఉన్నది. కానీ ఆ ధనవంతుడైన పారిశ్రామికవేత్త ఏం చేస్తాడంటే, ఎప్పుడు అభినందించేవాడే కాదు అసలు. ఎప్పుడు నువ్వు బాగా చేశావు అని ఎప్పుడు అనేవాడే కాదు. కానీ ఒక దినం మేనేజర్ ఆ యొక్క యజమాని బల్ల మీద ఒక ఉత్తరం రాసి పెట్టి వెళ్ళిపోతాడు. అయ్యా, గత 30 సంవత్సరాల కాలం నుండి నేను ఎంతో నమ్మకంగా మీ క్రింద ఉద్యోగం చేశాను, అది మీకు తెలిసిందే. నేను ఎంతగా కష్టపడ్డానో, నేను ఎంతగా శ్రమపడ్డానో, నేను ఎంతగా సమయానికి వచ్చి పని చేశానో, మీరు ఆలస్యంగా జీతం ఇచ్చినా కూడా నేను మౌనంగా ఉండేవాడిని. మీరు ఎంత పనుల భారం నా మీద వేసినా కూడా నేను నమ్మకంగా చేశాను. ఎప్పుడూ మీపై తిరగబడ్డం కానీ, ఎప్పుడు ఒక మాట అనడం కానీ, ఎప్పుడు నేను చెయ్యను అనడం కానీ, ఎప్పుడు నో చెప్పడం కానీ, నేను అలా ఏమీ చేయలేదు. కానీ మీరు ఎలా చెప్తే అలా నడుచుకున్నాను. మీరు ఎప్పుడు రమ్మంటే అప్పుడు వచ్చాను. మీరు ఎలా చేయమంటే అలాగే చేశాను. మిమ్మల్ని సంతోషపెట్టాలని మీరు ఏ రీతిగా చెప్తే అంతకు మించే నేను కష్టపడి చేశానే కానీ మీరు ఎప్పుడూ నన్ను ప్రశంసించలేదు, నన్ను ప్రోత్సహించలేదు, బాగా చేసావని మెచ్చుకోలేదు. నన్ను మెచ్చుకోవడానికి బదులుగా ఇంకా నా పనిని ఎప్పుడు చూడు మీరు ఏదో ఒక తప్పు చెప్తూ ఉండేవారు, దానిలో తప్పు ఎత్తి చూపిస్తూ ఉండేవారు అంటూ ఒక ఉత్తరాన్ని రాసి నన్ను ఎప్పుడు మీరు ప్రశంసించలేదు అని చెప్పి కృంగిపోయి నేను రిజైన్ చేస్తున్నాను జాబ్కి అని చెప్పేసి ఒక లెటర్ రాసి అక్కడ పెట్టి వెళ్ళిపోవడం జరుగుతుంది. అలా ఎప్పుడైతే పెట్టి వెళ్ళిపోతాడో అక్కడ నుండి అది మొదలుకొని దినదినము దినదినము గ్రాడ్యువల్లీ ఆ యొక్క వ్యాపారం అనేది తగ్గిపోతూ వచ్చింది, ఆ లాభము తగ్గిపోతూ వచ్చింది. ఇంకా చెప్పాలి ఒక మాటలో అంటే అసలు ఇంకా జీరో స్థితికి వెళ్ళిపోయింది ఆ యొక్క పారిశ్రామికవేత్త యొక్క స్థితి.
అదే రీతిగా మానవ హృదయము కంటే కూడా దేవుని హృదయం మన ప్రేమ కొరకు ఎక్కువగా అంగలార్చుచూ ఉన్నది. తల్లి గర్భంలో మనం పడింది మొదలుకొని ఆయన మనలను కాచి కాపాడి నడిపించుచున్నాడు. మనం భుజించుటకు భోజనమైనా, ధరించుకొనుటకు వస్త్రములు అన్నీ దయచేయుచున్నాడు. మనకు ఒక ఇంటిని, కుటుంబమును, బంధుమిత్రులను సమస్తమును ఆయన అనుగ్రహించాడు. చక్కటి వాతావరణమును, పలు రకాల పండ్లను, ఎన్నో రకాలైన కూరగాయలను మనకు అన్ని ఏర్పాటు చేసి ఉన్నాడు. ఏదైనా కొరతగా ఉందా అంటే మనకు ఏమీ లేదు. కానీ మనకు మనముగా ఏదో లేదని సమస్యను క్రియేట్ చేసుకుంటూ ఉన్నాం. అంతేకాదు, అన్నిటికంటే ముఖ్యంగా ఆయన మన కొరకు సిలువలో బలి అయి తిరిగి లేచాడు. ఇటువంటి ప్రభువును మనం స్తుతించకుండా ఏదో లేదు అని, మనం సమస్యగా ఉంది అని స్తుతించటం మానేస్తూ ఉన్నాం. మరి మనలను బట్టి దేవుడు ఎంతగా ఆవేదన చెందుతూ ఉన్నాడు? మనలను బట్టి దేవుడు ఎంతగా బాధపడుతూ ఉంటాడు? బైబిల్ గ్రంథంలో మనం చూసినట్లయితే సొలొమోను దేవాలయంను కట్టినప్పుడు దేవుని ఆరాధించుటకు ఒక బృందాన్ని నియమిస్తాడు. దేవునికి మహిమ చెల్లించుటయే స్తుతి, కృతజ్ఞతలు అర్పించుటయే స్తోత్రములు. అందుకే స్తుతి స్తోత్రములు ప్రార్థన జీవితంలో మనం ఎదగడానికి ఎంతో సహాయపడే రెండు పక్షి యొక్క రెక్కల్లాంటివి. రెండు మనం ఒక పక్షి ఎగరడానికి రెండు రెక్కలు ఎలాగో అవసరమో స్తుతి స్తోత్రములు, కృతజ్ఞత స్తుతి, ఆరాధన ఇవి మనకు ఆధ్యాత్మికంగా ఎదగడానికి రెక్కల వలె ఉపయోగపడతాయి మనకి. బైబిల్ గ్రంథంలో ఇంకా మనం చూసినట్లయితే ఒక దినాన యెషయా పరలోక దర్శనాన్ని చూస్తాడు. అక్కడ అత్యున్నత సింహాసనమునందు ప్రభు ఆసీనుడై ఉంటాడు. ఆయన చొక్కా యొక్క అంచులు దేవాలయమును నింపుతున్నదని వాక్కు సెలవిస్తుంది యెషయా గ్రంథంలో. ఆయనకు పైగా సెరాపులు నిలిచి ఉన్నారు. ఒక్కొక్కరికి ఆరేసి రెక్కలుండెను. ప్రతివాడు రెండు రెక్కలతో తన ముఖమును, రెండింటితో తన కాళ్ళను కప్పుకొనుచు రెండింటితో ఎగురుచూ ఉండెను అని వాక్కు సెలవిస్తుంది. అయితే వారు సైన్యములకు అధిపతియగు యెహోవా పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నదన్న గొప్ప స్వరంతో గాన ప్రతిగానాలు పరలోక రాజ్యంలో చేయిచూ ఉన్నారు. ఆ యొక్క స్వరానికి ఆ యొక్క గడప పునాదులు కూడా అదురుచున్నవంట. అయితే ఆ రీతిగా వారు ఎప్పుడైతే స్తుతిస్తున్నారో ప్రభు యొక్క ఎన్నో గుణాతిశయములు ఉండినప్పటికీ సెరాపులు ఆయన పరిశుద్ధతను కొనియాడుతూ ఉన్నారు. ఆ స్తుతికేక యెషయా భక్తుని యొక్క హృదయంలో పరిశుద్ధత కావాలి అన్న వాంఛను రేపింది. ఒక కోరిక మొదలైంది. ఆయన ఈ భూలోకంలో ఉన్నప్పుడు ఆయన ఎంతో నీతిమంతుడు, ఆయన గొప్ప ప్రవక్త. ఈ లోకంలో ఉన్న అపరిశుద్ధుల మధ్య జీవిస్తూ ఉన్నప్పుడు ఆయన పరిశుద్ధత ఆయనకు గొప్పగా అనిపించింది. అందుకే ఎప్పుడు చూడు ఆయన woe unto you, woe unto you, woe unto you అని చెప్పాడు. నీకు శ్రమ, నీకు శ్రమ, నీకు శ్రమ, నీకయ్యో, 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 అయ్యో నీకు అని చెప్పాడు. కానీ ఎప్పుడైతే సింహాసనాసీనుడైన దేవుడు పరిశుద్ధుడని చూశాడో, ఆ గొప్ప దేవాది దేవుని తన కన్నులతో చూశాడో, వో అంటూ మీ, నాకు శ్రమ, నాకు అయ్యో అని అన్నాడు. అవును, మనం ఈ లోకంలో జీవిస్తున్నప్పుడు మన చుట్టూ ఉన్నవారు అపరిశుద్ధులుగా అనిపిస్తూ ఉంటారు. మనమే గొప్ప పరిశుద్ధులం, మనమే గొప్ప భక్తులం అనుకుంటూ ఉంటాము. కానీ మనం ఏపాటి వారము? ఆ గొప్ప దేవాది దేవుని స్తుతించుటకు నేను ఏపాటి దానను అని మనం ఎప్పుడైతే అనుకుంటామో మనల్ని మనం తగ్గించుకోగలుగుతాం. ఎవరైతే తనను తాను తగ్గించుకుంటాడో వారిని ప్రభు హెచ్చిస్తాడంట. ఇక్కడ చూసినట్లయితే యెషయా భక్తుని హృదయంలో ఒక పరిశుద్ధత కావాలన్న వాంఛ పుట్టింది. అతడు బయటికి కూడా ఇంకేం చెప్పలేదు. కానీ బలిపీఠం నుండి కారుతో తీయబడిన నిప్పును తెచ్చిన సెరాపు యెషయా పెదవులకు తాకించినప్పుడు తాను పరిశుద్ధపరచబడ్డాడు. ఎప్పుడైతే మనం పరిశుద్ధుడు పరిశుద్ధుడని ప్రభువును స్తుతిస్తామో, మనం స్తుతించిన కొలది ఆయన పరిశుద్ధత మనలోనికి వస్తుంది. మనం కూడా పరిశుద్ధులుగా జీవించగలుగుతాం. అందుకే వాక్యం సెలవిస్తుంది కదా, మంచి సహవాసం ఇంకా మనల్ని మంచివారిగా చేస్తుంది, చెడు సహవాసం మంచివారిని సహితము చెడగొడుతుంది. ఒక ఇద్దరు మంచి వ్యక్తులతో సహవాసం చేస్తే చెడ్డవాడైనా మంచివాడిగా మార్చబడతాడు. ఒక ఇద్దరు మూర్ఖులతో సహవాసం చేస్తే మూడో మూర్ఖులం మనమే అవుతాము. ఇద్దరు ప్రార్థన పరులతో సహవాసం చేస్తే మూడో ప్రార్థన పరులు మీరే. ఇద్దరు స్తుతించే వారితో సహవాసం చేస్తే మూడో స్తుతించేవారు మీరే. అందుకే వాక్యం సెలవిస్తుంది, ఎవరితో మనం సహవాసం చేస్తామో వారి వలె మారుతాము అని. వారికి వలె నడుస్తాం, వారికి వలె మాట్లాడతాం, వారికి వలె ప్రవర్తిస్తాం, వారికి వలె జీవిస్తూ ఉంటాం. అందుకే ఈ లోకంలో కూడా ఒక సామెత ఉంటుంది కదా, 6 నెలలు పోతే వీరు వారు అవుతారు, వారు వీరవుతారు అని. అది ఎంతవరకు నిజమో నాకు తెలియదు, కానీ ప్రభుతో సహవాసం చేస్తే మాత్రం తప్పకుండా ప్రభుకు వలె మనం, ప్రభువుకు బిడ్డలుగా మనం మార్చబడతాము. కాబట్టి స్తుతించే వారితో సహవాసం చేద్దాం, ప్రభువుకు సమీపంగా జీవించే వారితో సహవాసం చేద్దాం. సమస్యలు పదే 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 చెప్పే వారితో కాదు, సమస్యల గురించి ఎప్పుడు వివరించే వారితో కాదు, ఎప్పుడు ఇతరుల గురించి చెడ్డగా మన దగ్గర మాట్లాడే వారితో కాదు. మనం ఎటువంటి వారమో మన దగ్గరకు వచ్చేవారు కూడా అట్టివారే అవుతారు. మీరు వేరే వాళ్ళ గురించి చాడీలు కొండాలు చెప్పేవారైతే మీ దగ్గరకు వచ్చే వాళ్ళు కూడా అటువంటి వారే వస్తారు. పలానా అక్క పలానా అన్న వీళ్ళ గురించి మాట్లాడతారు, నేను కూడా వీళ్ళ గురించి ఆయన దగ్గర చెప్పొచ్చు, ఆమె దగ్గర చెప్పొచ్చు అని మన దగ్గరికి అలాంటి వారే వస్తారు. మనం ఎట్టివారమో మన స్నేహితులు కూడా అట్టివారే ఉంటారు. అందుకే ఈ లోకంలో ఒక సామెత ఉంటుంది కదా, నీ స్నేహితుల గురించి, ఇద్దరు స్నేహితుల గురించి చెప్పు, నీ ఇద్దరు స్నేహితుల పేర్లు చెప్పు, నీవెట్టివాడువో నేను చెప్తాను అనే సామెత ఉంటుంది కదా. అవును, మనం ఎటువంటి వారమో మన స్నేహితులు మన దగ్గరకు వచ్చేవారు కూడా అటువంటి వారే వస్తారు. మీరు దేవుని గురించి మాట్లాడేవారే అయితే మీ దగ్గరకు వచ్చే వారు కూడా దేవుని గురించి మాట్లాడేవారే మీతో స్నేహం చేయగలుగుతారు. మీరు నీతిమంతులై ఉండి మీతో అవినీతిమంతులు స్నేహం చేయలేరు. కాబట్టి ప్రభుతో అధికంగా స్నేహం చేద్దాం, ప్రభుకు వలె మార్చబడదాం, ప్రభుని అధికంగా స్తుతిద్దాం, స్తుతించే వారితో సహవాసం చేద్దాం, అనేకులను స్తుతించడానికి ప్రోత్సహిద్దాం. ఈ మాటల ద్వారా దేవుడు మనల్ని బలపరచునుగాక. ఆమేన్.